Friends, welcome back to our channel. Telangana రాష్ట్రంలోని కొమరం భీం ఆసిఫాబాదు జిల్లాలోని ఆదర్శ పాఠశాల స్కూల్ పిల్లలు రోడ్డెక్కి నిరసనకు దిగుతూ ఉన్నారు. వాళ్ళు రోడ్డెక్కి నిరసనకు దిగడానికి గల ప్రధాన కారణం ఏంటంటే వాళ్ళది న్యాయబద్ధమైన డిమాండు. నిజంగా నేను వాళ్ళ డిమాండ్కు నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయినా. ఎందుకనంటే వాళ్ళు చెప్పే ప్రధానమైన ఆరోపణ ఏంటంటే వాళ్ళ స్కూల్లో వాళ్ళ స్కూళ్ళలో సరిపడే అంత ఉపాధ్యాయులు లేని కారణంగా, వాళ్లకు విద్య బోధించే టీచర్స్ లేని కారణంగా క్లాసుల్లో ఖాళీగా కూర్చుంటున్నాము, మాకు బోధించడానికి టీచర్స్ లేరు. ఇంతకుముందు మా ఆదర్శ పాఠశాలలో పదిహేడు మంది టీచర్స్ ఉండే, ఇప్పుడు కేవలం ఇద్దరే ఉన్నారు. ఇంతకుముందు పదిహేడు మంది టీచర్స్ ఉండే, వారు బదిలీలు అయినారు. బదిలీలైన కారణంగా ఒక ఓన్లీ ఇద్దరు టీచర్లే మా స్కూల్లో ఉన్నారు. దాని కారణంగా మాకు వివిధ సబ్జెక్ట్స్ బోధించడానికి టీచర్స్ లేరు. ఆ టీచర్స్ లేని ఖాళీ పీరియడ్లో మేము ఖాళీగా కూర్చుంటున్నాము. మేము చదువుకోవడానికి వచ్చినాము. మరి మేము ఈ అకాడమిక్ ఇయర్లో ఫెయిల్ అయిపోతే దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? విద్యాశాఖ అధికారులు బాధ్యత వహిస్తారా లేక ఎవరు బాధ్యత వహిస్తారని చెప్పేసి వాళ్ళు రోడ్డెక్కి మాకు టీచర్లు కావాలి, మేము స్కూల్లో ఖాళీగా కూర్చుంటున్నాము, మాకు బోధించడానికి టీచర్లు కావాలి అని చెప్పేసి వాళ్ళు నిరసన కార్యక్రమాలు చేసుకుంటూ రోడ్డెక్కినారు. Really hats off to you.
Seventeen members teachers వెళ్ళారు, కానీ వచ్చింది టూ మెంబర్స్. మా భవిష్యత్తుకి బాధ్యులు ఎవరు? మేము ఎవరు?
ఫెయిల్ అయితే ఫెయిల్ అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
ఎవరు రెస్పాన్సిబిలిటీ? మా భవిష్యత్తుకి అసలు ఏము? కానీ వచ్చింది మాత్రం ఇద్దరు టీచర్సే. మాకు క్లాసెస్ కూడా జరుగుతలేవు.
ఎందుకనంటే మనకు స్కూల్స్ ఉన్నప్పుడు బోధించడానికి టీచర్స్ కావాలి. ఆ టీచర్స్ లేనప్పుడు పాఠశాలలు మరి మూసేయడానికి గల కారణాలు కూడా ఏర్పడతాయి. కాబట్టి తక్షణమే మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ విషయం మీద మీరు స్పందించాలా. మనకు ఆదర్శ పాఠశాలలులో చాలా ఖాళీలు ఉన్నాయి, మోడల్ స్కూల్లో చాలా ఖాళీ టీచర్ పోస్టులు ఉన్నాయని చెప్పేసి మనకు ఆ మధ్యలో ఒక న్యూస్ పేపర్లో న్యూస్ అయితే వచ్చింది. మనకు ఆదర్శ పాఠశాలలో ఒక నాలుగు వేల టీచర్స్ ఖాళీగా ఉన్నాయని చెప్పేసి కూడా ఆ టైంలో ఒక న్యూస్ వచ్చింది. అంటే దీన్ని బట్టి చూస్తే ఆదర్శ పాఠశాలలో టీచర్స్ కొరత చాలా ఉన్నదనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి పిల్లలందరూ కూడా రోడ్లెక్కే వరకు మాకు టీచర్స్ లేరు మాకు బోధించడానికి అని చెప్పి పిల్లలే గొంతు గలమెత్తి రోడ్లెక్కి అరిసి ధర్నాలు చేసేంత వరకు దుస్థితిని పట్టకచ్చింది ఈ ప్రభుత్వం, ఈ పాలకులు అనేది మీకు అర్థమవుతుంది. కాబట్టి మిత్రులారా, నేను చెప్పేది ఏంటంటే ఇలాంటి పిల్లలకు మన అలాంటి వాళ్ళు సపోర్ట్ చేయాలి. ఎందుకనంటే ఇలాంటి విషయాన్ని ప్రభుత్వం దృష్టికి చేరవేసినప్పుడు ఖచ్చితంగా సంబంధిత ఆదర్శ స్కూళ్ళల్లో రిక్రూట్మెంట్ అనేది ఖచ్చితంగా వాళ్ళు జరిపిస్తారు. దానికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా వేపిస్తారు. ఒకవేళ బహుశా two thousand twenty five job క్యాలెండర్లో ఈ యొక్క మోడల్ స్కూల్ టీచర్స్ నోటిఫికేషన్ కూడా పెడితే బాగుంటుంది అనేది సగటు మరి ఒక ఆ, తెలంగాణ పౌరుడిగా నా యొక్క ఆలోచన. అదే విధంగా ఇక్కడున్న పిల్లల యొక్క ధర్నాను మీరు చూడండి, పిల్లల యొక్క నిరసన కార్యక్రమాలు చూడండి. పిల్లలు ఎంత మన్- మంచిగా మాట్లాడుతున్నారంటే, మేము చదువుకోవడానికి వచ్చినప్పుడు మాకు సబ్జెక్ట్లో టీచర్స్ బోధించడానికి లేనప్పుడు మేము స్కూల్కి వచ్చి వేస్ట్ కదా అనే ఆలోచనతో పిల్లలు మాట్లాడుతున్నారు. పిల్లల యొక్క ధైర్యానికి హ్యాట్సాప్. అట్లా రోడ్డెక్కి నిరసన చేయాలి అనే స్కూల్ పిల్లలకు ఆలోచన వచ్చుడు కూడా చాలా చాలా hats off to you. Okay, ఇలాంటి వాళ్ళ అందరికీ కూడా సమాజం సపోర్ట్గా ఉంటుందని కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you so much.